Hello everyone, welcome to my channel Vizianagaram properties. నా పేరు గోపి. సో ఈరోజు మన ఛానల్లో ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సెల్లింగ్కి వచ్చిందండి. ఆ లొకేషన్ మనకి పద్మావతి నగర్లో వస్తుంది, ప్రైమ్ లొకేషన్. సో ఎవరికైనా స్కూల్స్కి కాలేజీకి దగ్గరలో ఉండాలంటే బెస్ట్ ప్రాపర్టీ అండి. ఫ్లాట్లో బడ్జెట్ కాస్ట్ ఇది. థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ వస్తుంది కంప్లీట్గా. నేను ఒకసారి కంప్లీట్గా నెంబర్ డీటెయిల్స్ చేసి మెన్షన్ చేస్తున్నాను, మీరు ఒకసారి తెలుసుకోవచ్చు. ఇది హాల్ అండి. దీనికి ఏంటంటే సీలింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదండి, సీలింగ్ కూడా చేసేస్తారు. ఓన్లీ ఈ ఒక్క ఫ్లా ఒక్క ఫ్లోరే ఉందండి. కంప్లీట్గా అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి. చూసారా, ఇది డబుల్ బెడ్రూమ్ అండి. పుట్టి కూడా అయిపోయి అంత కంప్లీట్గా అయిపోయి. ఇది ఫస్ట్ బెడ్రూమ్ ఇదంతా. దీనికి అటాచ్మెంట్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. దీనికి బెడ్రూమ్కి కామన్ బాత్రూము. అండ్ సెకండ్ ఏంటంటే ఇంకోటి ఇచ్చారండి బెడ్రూము. దీనికి ఇంకా సీలింగ్ వర్కింగ్ అవ్వలేదు సార్. ఫైనల్గా సీలింగ్ వర్కింగ్ ఎంత అవుతుంది, మ్యాక్సిమం ఫిఫ్టీ ల్యాక్స్ అవుతుంది. మనం కూడా దోమలు రాకుండా జాలి కూడా వేసారు. అంతా బాగానే ఉంది వర్క్, అంతా బాగానే ఫినిషింగ్ కంప్లీట్ ఇచ్చారు. ఆల్ సోల్డ్ అవుట్ అండి. ఓన్లీ ఒకటి టాప్ ఫ్లోర్ ఒకటి. ఇది balcony, open area, prime location sir. చుట్టుపక్కల అంతా ఫుల్ రెసిడెన్షియల్ ఏరియా. కిచెన్ ఇది చిన్న ఫ్యామిలీకి బాగుంటుంది సార్. అండ్ దాన్ని ఏంటంటే సెకండ్ బాత్రూమ్ అనేది. ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నెంబర్ మెన్షన్ చేస్తాను సార్, కాల్ చేసి తెలుసుకోవచ్చు.